మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఒకసారి రెండు అక్షతలు తీసుకుని ఓం ఓం అంటూ ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ గణపతి దగ్గర పూజ చేసుకోండి.
లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
శ్రీ మైత్రేయీ కాత్యాయని సహిత యాజ్ఞవల్క్య జగద్గురు చరణేభ్యో నమః.
ఇష్టదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః. గ్రామదేవతాయై నమః. ఆచార్య దేవతాభ్యో నమః.
మాతాపితృభ్యాం నమః.
ముహూర్తశుభముహూర్తోస్తు.
ప్రాణానాయం
నమస్కారం చేసుకోండి. మీ ఊరు గ్రామదేవత నమస్కారం చేయండి. ఊరు దేవతాయే నమో నమః. తల్లిదండ్రులు నమస్కారం చేయండి. మాతృదేవో
ఓం మహః ఓం తపః ఓం మహః ఓం తపః.
అస్య యజమానస్య గోత్రోద్భవస్య
యజమానస్య గోత్రోద్భవస్య కౌశికగోత్రోద్భవస్య కృష్ణమూర్తిసర్వనామధేయస్య ధర్మపత్నేవస్య శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య కృష్ణమూర్తిసర్వనామధేయస్య ధర్మపత్నే సుబ్బలక్ష్మీనామధేయస్య ఆయుష్యావర్త్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య లక్ష్మీ వెంకటేశ్వరనామధేయస్య ధర్మపత్నేవస్య శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య లక్ష్మీ వెంకటేశ్వరనామధేయస్య ధర్మపత్నే నాగలక్ష్మీదేవనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య శ్రీనాగవెంకటకృష్ణనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం కౌశికగోత్రోద్భవస్య శ్రీ వెంకటేశ్వరనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య దుర్గా మహేష్ మౌలానామధేయస్య ధర్మపత్నేవస్య జ్యోతిష్వరనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం పుణ్యగోత్రోద్భవస్య విశ్వనాత్మనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः భార్గవాసగోత్రోద్భవస్య వీరవెంకటనారాయణనామధేయస్య ధర్మపత్నేవస్య సాయలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం పవన్కుమారనామధేయస్య ధర్మపత్నే శ్రీకృష్ణనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం హృదయానామధేయస్యాः అద్వైతనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः శ్రీమాన్ త్రిపత్యాः నామిలగోత్రోద్భవస్య తులసీ వెంకటనామధేయస్య ధర్మపత్నే వరలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నామిలగోత్రోద్భవస్య రాజేశ్వరనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం పుణ్యగోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ దుర్గా మోహన్కుమారనామధేయస్య ధర్మపత్నే దేవీ కవితా మహాలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ఇక్ష్వాకుగోత్రోద్భవస్య జయరాజేంద్రనామధేయస్య ధర్మపత్నే భాగ్యనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మూర్ఖగోత్రోద్భవస్య వెంకటవంశీకృష్ణనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం వెంకటజ్యోతినామధేయస్య సత్యసౌమ్యనామధేయస్య వెంకటజ్యోతిసౌమ్యనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः ఐకులగోత్రోద్భవస్య ప్రభాకరనామధేయస్య ధర్మపత్నే మణికుమారనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం వెంకటలక్ష్మణ భరత్కుమారనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం లావణ్యనామధేయస్య తన్వికనామధేయస్య తన్వికా వివిధనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపత్యాः కౌశికగోత్రోద్భవస్య రాజకుమారనామధేయస్య ధర్మపత్ని రమాదేవి నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం గిరిజరనామధేయస్య అక్షయనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నామగోత్రోద్భవస్య చంద్రశేఖరనామధేయస్య ధర్మపత్ని ధనలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నాగేంద్ర సాయికృష్ణనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం పైడవలగోత్రోద్భవస్య జ్యోత్స్నశ్రీ నాగవిద్యాలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మాధవనామధేయస్య దేవీ పావనామధేయస్య కుమారి శ్రీ నాగలక్ష్మీనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం రైపలగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య సత్యవతినామదేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం తంగెలగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య ధర్మపత్ని మహతీనామదేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం కనిగలగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య ధర్మపత్ని మహిళానామదేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమత్యాः కౌళిగోత్రోద్భవస్య రామకృష్ణనామధేయస్య ధర్మపత్ని మేధస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమత్యాः స్వపర్ణస్గోత్రోద్భవస్య కృష్ణస్వామినామధేయస్య ధర్మపత్ని సమేతస్యాः ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమత్యాः తైలాకలగోత్రోద్భవస్య ప్రభాకరో నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం తైలాకలగోత్రోద్భవస్య రతీష్నామధేయస్య ధర్మపత్ని సమేతస్యాः ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమత్యాः కౌళిగోత్రోద్భవస్య జగన్నామధేయస్య ధర్మపత్ని సమేతస్యాः ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్య యజమానస్యాः సహ కుటుంబానాం పునశలగోత్రోద్భవస్య సాయి కిరణ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సౌభాగ్యవతి దివ్యనామధేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం షణ్ముఖ వేణుగోపాల గుప్తనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమత్యాः మార్కండేయ గోత్రోద్భవస్య వీరస్వామినామధేయస్య ధర్మపత్ని సమేతస్య అయేష నామధేవతి ఆయుష్యాభివృద్ధ్యర్థం జ్ఞాన వైష్ణవనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్య యజమానస్యాः సహ కుటుంబానాం
సర్వేషాం భక్తజనానాం తత్తద్గోత్రాణాం నామధేయానాం సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయాైరారోగ్య మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం.
అందరూ కూడా నమస్కారం చేసుకోండమ్మా.
నమస్కారం చేసండి. గురువు గారు చెప్పేటువంటి మాటలు చెప్పుకోండి. మీ గోత్రనామాలు కూడా ఒక్కసారి మనసులో చెప్పుకోండి. మీ గోత్రం, మీ మగవారి పేరు, అలాగే మీ పేరు, మీ పిల్లల పేరు ఒక్కసారి మనసులో తలుచుకోండి. తలుచుకుని ఆ గురువు గారు చెప్పేటువంటి మాటలు అన్ని చెబుతుండాలి. దీన్ని సంకల్పం అంటారండి. సంకల్పం అంటే ఏమిటి? మనకు అర్థమయ్యే పరిభాషలో చెప్పుకోవాలంటే మనం ఒక అర్జీ పెట్టుకుంటాం ఏదైనా ఒక శాఖలో ప్రభుత్వానికి, దాంట్లో మనం తప్పులు తడకలు రాసి పెట్టామనుకోండి ఏమవుతాయి? అన్ని రిజెక్ట్ అయిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అది పని అవ్వదు. అలాగా మనం పెట్టేటువంటి సంకల్పం ఏంటంటే, భగవంతుడికి అయ్యా నేను ఈ కార్యాన్ని నీ యొక్క ఈ యొక్క ఫలితం కోసం, నీవు ఇచ్చేటువంటి ఆ శుభ ఫలితం కోసం, అలాగే నీ యొక్క ఆనందం నిన్ను ఆనందపరచడానికి చేసేటువంటి కార్యక్రమంలో నేను కొన్ని విషయాలు నిన్ను అడుగుతున్నానయ్యా, వాటన్నిటిని నెరవేర్చంటూ మనం మన ఆయుర ఆరోగ్యాల్ని ఐశ్వర్యాన్ని అర్జిస్తూ పెట్టేటువంటి ఒక అర్జీ లాంటిది మన సంకల్పం అనేటువంటిది. కనుక ఎవరు కూడా ఏమంటే వేరే దృష్టి అంతా కూడా వదిలిపెట్టి చక్కగా ఈ భగవంతుడి మీదే దృష్టిని ఉంచి ఆ స్వామివారు ఏం చెప్తున్నారో గురువు గారు ఆ మాటలు చక్కగా ఉచ్చరించి ఆ సంకల్పాన్ని అంతటిని కూడా చెప్పుకోండి. ఏమంటే అందరికీ కూడా ఈ ఫలితం ఉంటుంది. ఇక్కడ చేసుకునేటువంటి వారికి ఒక్కళ్ళకే కాదు, చూసేవారికి కూడా అంతే ఫలితం. శాస్త్రం ఎప్పుడు కూడా ఎలా
అంటే మన హిందూ ధర్మంలో మాత్రం ఉంటుంది ఇలాగా, మిగతా వాటిలో ఇలా ఉండదు. ఎవరికి వారు ఎవరైతే చేసుకుంటాడో వాడికే రావాలా, చుట్టుపక్కల వాళ్ళే బాగుండాలని కోరుకుంటారు ఇతర ధర్మాల్లో. మన హిందూ ధర్మంలో అలా కాదు. సర్వే జనాః సుఖినో
భవంతు అని చెప్పబడింది. అంటే అందరూ బాగుండాలని. అంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఈ గ్రామస్తులు, పక్క
గ్రామస్తులు, పక్క రాష్ట్రం వారు, దేశం వారు, ప్రపంచం అంతా కూడా అందరూ
సుఖంగా ఉండాలని చెప్పబడేటువంటి ఏకైక ధర్మం హిందూ ధర్మం. అందులో చెప్పేటువంటి విశేషాలన్నీ కూడా మీ యొక్క శుభాన్ని
కోరుతూ చెప్పేటువంటి సంకల్పం ఇది. అందరూ కూడా చక్కగా మీరు ఆ యొక్క తప్పులు లేకుండా వాటిని ఉచ్చరించే ప్రయత్నం చేయండి. కర్త కారయత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతం దుష్కృతం చైవ చత్వారిణ సమభాగిన అని చెప్తోంది శాస్త్రం. అంటే కర్త అంటే చేసుకునేటువంటి వాడు, కారయత అంటే చేయించేటువంటి వాడు, అలాగే ప్రేరకశ్చ అంటే ఇక్కడ లేకపోవచ్చు, లేకపోతే ఈ చుట్టుపక్కలే ఉండి అయ్యా మేము ప్రేరణగా మీకు నిలుస్తాం, మీరు కార్యక్రమం జరిపించండి అని దీనికి ప్రేరణగా ఉండేటువంటి వారు, అలాగే దీన్ని సహకరించేటువంటి వారు, ధన రూపేణా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ఏదో సాయం రూపంలో కావచ్చు సహకరించేటువంటి వారు. అలాగే అనుమోదక అంటే దీని అంతటినీ కూడా అనుసరిస్తూ చూసి తరించేటువంటి భక్తజనం అందరికీ కూడా సుకృతం దుష్కృతం చైవ చత్వారిణ సమభాగిన. అది మంచి కార్యమైతే మంచి ఫలితం, చెడు కార్యం అయితే చెడు ఫలితం, రెండు కూడా ఏమండి మనకి అది
సమాన భాగంలో వారు చేసుకున్న వారికి ఎంత పుణ్యమో చేసిన వారికి కూడా అంతే పుణ్యం కలిగిస్తుంది. కాబట్టి మనం కూడా చేస్తున్నటువంటి భావంతో చేస్తే ఆ ఫలితం మనకు కూడా కలుగుతుంది.
అందరూ కూడా చక్కగా
ఎవరు కూడా అన్యథా ఆలోచనలు చేయకుండా విశేషంగా చెప్పేటువంటి ఆ సంకల్పం చెప్పుకోండి.
చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య
విజయ అభయ ఆయుః
అభయ ఆయుః ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంపూర్ణ మమ సంకల్పిత లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత
ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంపూర్ణ మమ సంకల్పిత లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామి
వెంకటేశ్వర స్వామి అచల కళ్యాణ మహోత్సవ అంగత్వేన సకల దేవత అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ దేవత ఆనుకూల్య ఫల సిద్ధ్యర్థం సంపూర్ణ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత ఆగామి సర్వారిష్ట శతతం శుభస్థాన శుభ పరంపర వాప్యర్థం అంగగ్రహ వశాతు ఉపగ్రహ వశాతు హోర వశాతు ద్రేక్కాన నవాంశ ద్వాదశాంశ జ్యోతిషాంశ అష్టక వర్గ వశాతు ఉచ్చ వశాతు వేధ వశాతు వామవేధ వశాతు ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక దుఃఖత్రయ నివృత్త్యర్థం పరకృత క్రియమాణ కరిష్యమాణ సూచిత ఆగామి సర్వారిష్ట శతతం శుభస్థాన శుభ పరంపర వాప్త్యర్థం అంగగ్రహ వశాతు ఉపగ్రహ వశాతు లత్తజ పాదజ దుష్టజ రశ్మిజ యామలోక్త చక్ర వశాతు సంపూర్ణ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర
కళ్యాణ మహోత్సవ అంగత్వేన సకల దేవత అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహ ఆనుకూల్య సిద్ధ్యర్థం సంపూర్ణ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత ఆగామి సర్వారిష్ట సతతం శుభస్థాన శుభ పరంపర వాప్యర్థం అంగగ్రహ వశాతు ఉపగ్రహ వశాతు హోర వశాతు ద్రేక్కాన నవాంశ ద్వాదశాంశ జ్యోతిషాంశ అష్టక వర్గ వశాతు ఉచ్చ వశాతు వేద వశాతు వామవేద వశాతు ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక దుఃఖత్రయ నివృత్త్యర్థం పరకృత క్రియమాణ కరిష్యమాణ సూచిత ఆగామి సర్వారిష్ట శతతం శుభస్థాన శుభ పరంపర వాప్యర్థం అంగగ్రహ వశాతు ఉపగ్రహ వశాతు లప్తజ పాదజ దుష్టజ రశ్మిత రామలోక్త చక్ర వశాతు సంపూర్ణ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర
అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం కన్యాదాన అంగభూత మధుపర్క స్నాతక వ్రత ఆచరణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణ పూజ పూర్వక శరీర రక్షణార్థం రక్షాకంకణ పూజ పూర్వక తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాః వాచన పూర్వక కార్యసిద్ధి మహాగణపతి దేవత అనుగ్రహేణ సమస్త కార్యక్రమేషు విజయ పరంపర వాప్త్యర్థం లోక కళ్యాణ
అనుగ్రహ యోగ్యత సిద్ధ్యర్థం కన్యాదాన అంగభూత మధుపర్క స్నాతక వ్రత ఆచరణ యోగ్యత ఫల సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణ పూజ పూర్వక శరీర రక్షణార్థం రక్షాకంకణ పూజ పూర్వక తదాదౌ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ మహాజనైః సహ స్వస్తి పుణ్యాః వాచన పూర్వక కార్యసిద్ధి మహాగణపతి దేవత అనుగ్రహేణ సమస్త కార్యప్రతిషు విజయ పరంపర వాప్యర్థం లోక కళ్యాణ.
ద్రవ్యైః సంభవద్భిః ఉపచారైశ్చ శాంతి కళ్యాణ మహోత్సవ అంగత్వేన మహాగణపతి పూజాం కరిష్యే.
శ్రీమాన్ త్రిమత్యాः చక్రమలగోత్రోద్భవస్య నాగేశ్వరో నామధేయస్య ధర్మపత్ని సత్యవేణి నామధేయవతి ఆయుష్యావృత్యర్థం దిలీప్ కుమార్ నామధేయస్య ఈశ్వరకృష్ణ నామధేయస్య ఆయుష్యావృత్యర్థం అస్య యజమానస్య సహ కుటుంబానాం నిర్విఘ్న కార్యప్రదాయత్యర్థం గణపతి పూజాంచ కరిష్యే.
ఆదో మహాగణాధిపతా పూజాం కలశారాధనమహం కరిష్యే. అంటే ఇప్పటి వరకు కూడా మనకి జాతక రీతి కానీ గోచార ప్రకారంగా కానీ ఏ గ్రహ దృష్టి దోషాలను కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య అనుగ్రహ ప్రాప్తిని కూడా అనుగ్రహించే విధంగాను, అదే రకంగా ఇక్కడ స్వామివారి కళ్యాణం చేస్తున్నాం. ఎందుకని చేస్తున్నాము? వారిరువురు కూడా ఏ విధంగా అయితే అన్యోన్యమైనటువంటి దాంపత్య సుఖజీవనాన్ని అనుభవిస్తూ ఉన్నారో అదే రకమైనటువంటి అన్యోన్య దాంపత్య సుఖజీవనాన్ని మనం కూడా అనుగ్రహించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. రాముడు వారి కళ్యాణం కానీ కళ్యాణాన్ని మొదలు ఈ యొక్క శాంతి కళ్యాణం దేనికి చేస్తాడు? లోక కళ్యాణార్థం. మన లోకం అంతా కూడా కలియుగం ఏదైతే ఉందో కూడా శుభప్రదంగా ఉండేటువంటి అనుగ్రహాన్ని కలగజేయాలని చెప్పి సంకల్పం చేసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఇక విఘ్నేశ్వర పూజా కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఆ నీళ్ళ చెంబు కొద్ది గంధం రాసి బొట్టు పెట్టి రెండు అక్షతలు వేసి పుష్పాన్ని గాను తమలపాకు గాను వేసి చేయమోదముంచండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రస్తమాశ్రితః మూలే తత్ర బ్రహ్మా మధ్యే.